నీవు లేని రోజు అసలు రోజే కాదయా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడచి నా చేయి పట్టావు. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడచి నా చేయి పట్టావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా.
ఈనాటి నా స్థితి నీవు నాకు ఇచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. ఈనాటి నా స్థితి నీవు నాకు ఇచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులు అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి, ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి 10 టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేట మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు ఈశ్వర్ గారు రాజమండ్రి నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆత్మ చెప్పు మాటలు చెవిగల వారు వినుదురుగాక. ఆమేన్. అందరూ బాగున్నారు కదా? మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 15వ అధ్యాయం మొదటి వచనం అందరం కలిసి చదువుదాం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై. తలలు వంచండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ వందనములు, స్తోత్రములు. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ వారు అక్కడ కూర్చోండి, శ్రద్ధగా కుటుంబం అంతా కూర్చోండి. దేవుని వాక్యంలో మరి మీరు కూడా పాలు భాగస్తులు అవ్వండి, వినండి. దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు, సరిచేయబోతున్నాడు. హల్లెలూయా. మరి ఈ సమయంలో మనం చదివినట్లుగా సామెతలు 15 మొదటి వచనం మనం చదివినట్లుగా, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. నొప్పించు మాట ఏమి రేపుతుందంటండి? కోపము రేపుతుందంట. ఇప్పుడు ఉదాహరణకి దారిని పోయేటువంటి పెద్ద ఆయనను, అయ్యా పెద్ద ఆయన బాగున్నావా అన్నామనుకో, బాగున్నానైనా నువ్వు కూడా బాగున్నావా అని అంటాడు. అదే దారిలో పోతున్న పెద్ద ఆయనను, ఎరా బాగున్నావా ముసలోడా అన్నామనుకో, ఎవర్రా నీకు ముసలోడు, ఏం మాడుతున్నావురా నువ్వు అని మనల్ని తిడతాడు. వీలైతే మన మిందికి వస్తాడు, గొడవకు వస్తాడు, కోప్పడతాడు కదా. అలా కుటుంబంలో కూడా నొప్పించు మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ మధ్య కాలంలో మరి ఒక ఆడపిల్ల నాకు ఫోన్ చేసింది. తన అత్తగారంట ప్రతి చీటికి మాటికి ప్రతి పనికి కూడా తన నొప్పించే మాట మాట్లాడుతూ ఉంటుందంట ఇంట్లో. ఏంటి బోకులు ఇలాగ అడిగావు, ఈ మరకలేంటి ఇలాగున్నాయి, ఇల్లేంటి ఇలాగ ఊడ్చావు, ఇంట్లో బూజు కొట్టవా, ఈరోజు మంగళవారం కదా, ఈరోజు శుక్రవారం కదా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఎప్పుడు పడుకొని ఉన్నావే, ఈ పని ఎవరు చేస్తారు, బాత్రూమ్లు ఎవరు కడుగుతారు, బట్టలు ఎప్పుడు ఉతుకుతావు, ఎప్పుడు కూడా తనకంట నొప్పించే మాటలు మాట్లాడుతూ ఉంటుందంట వాళ్ళ అత్తగారు. అయితే తను నాతో మాట్లాడుతున్న మాట, అన్నయ్య ఎన్నోసార్లు నేను కోపపడ్డాను, మనసులో కోపం వచ్చింది, కానీ దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు కోపపడద్దు, పాపము చేయొద్దు, మౌనంగా ఉండని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడన్నా అని చెప్తా వచ్చింది. నొప్పించే మాట ఏం రేపుతుందంట? కోపము రేపుతుందంట. నిజంగా ఈరోజు చాలామంది కుటుంబాలలో సోకాళ్ళ అత్తలు కానీ, మామలు కానీ, నాన్నలు కానీ, అమ్మలు కానీ, లేదంటే బాబాయిలు కానీ, పిన్నిళ్ళు కానీ, లేదంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్నవారు, స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు, మన వెల్ విషర్స్, మనతో ఉన్నవారందరూ కూడా నొప్పించే మాటలు మాట్లాడినప్పుడు నిజంగా మనం తీసుకోలేం దాన్ని, మనకు చాలా కోపం వస్తుంది. కానీ వాక్యం చెప్తుంది, మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుందంట. ఏం చేస్తుందంట? కోపమును మంచి మాట. కళ్యాణ్ బాబు ఇది నువ్వు చేయగలుగుతావు, మంచి మాట. కళ్యాణ్ బాబు ఇది నువ్వు చేయలేవు, నాకు కోపం వస్తుంది, ఎందుకు చేయలేను, నేను చేసి చూపిస్తా కదా. మృదువైన మాట, మంచి మాట. అమ్మ ఎంత బాగా పనిచేస్తున్నావు తల్లి, కోడలుగా తల్లి, నా కూతురు లాంటివి దాని తల్లి అంటే ఇప్పుడు తను ఎలా ఉంటే తన స్వభావం, మా అత్త మా మామకి ఎంతైనా సరే ప్రాణం పెట్టినా సరే పని చేయాలి, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, ఇది నా ఇంట్లో దాని బాధ్యత తీసుకుంటుంది కదండి. క్రోధము చల్లార్చాల నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ నడవడిక ద్వారా, నీ తీరు ద్వారా. ఖచ్చితంగా నీ కుటుంబము క్షేమంగా ఉండాలంటే మొట్టమొదటి నేను చెప్తాను చూడండి, నీ మాటలు చాలా బాగుండాలి, పాజిటివ్గా ఉండాలి. హల్లెలూయా. ఎట్లుండాలా? పాజిటివ్గా ఉండాలా. అమ్మ ఎట్లుండాలయ్యా? పాజిటివ్గా ఉండాలా. అమ్మ టీ ఎంత బాగా పెడతావమ్మా, నువ్వు భలే పెడతావమ్మా. ఈ మధ్య కాలంలో ఇంకొక అమ్మాయి కూడా నాకు ఫోన్ చేసింది, అన్నయ్య మా భర్త నేను చేసిన వంట ప్రతి వంటకు పేరు పెడతాడన్నయ్య, అందుకే నాకు అసలు వంట కూడా చేయబుద్ధి కావట్లేదు అన్నయ్య ఇంట్లో, నేను మా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. అంటే తన బాధ ఏంటంటే తన భర్తకు మంచిగా చేసి పెట్టాలని ఆశ ఉంది కానీ కుదురుకోవడంలే. కానీ ఆ భర్త వచ్చినప్పుడల్లా దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు, అది లేదు, ఇది లేదని నొప్పించే మాటలు, దాంతో ఇంకా ఈ కోపం ఎక్కువైపోతూ ఉంది. అదే మంచి భర్త తన భార్య ప్రేమను అర్థం చేసుకొని చాలా బాగా చేసావు, ఇంకా కొంచెం బాగా చేయి, ఇంకా నువ్వు చేయగలుగుతావు, నీలో టాలెంట్ ఉంది, బా నువ్వు వంటలు వండావంటే నేను మైమర్చిపోతా అని ఏ భర్త అయితే పొగుడుతాడో ఆ భార్యను చూడండి, భర్త కోసం డైనింగ్ టేబుల్ మొత్తం నింపేస్తారు కొంతమంది భార్యలు కదండి. అమ్మ ఇల్లు భలే ఊడుస్తావమ్మా నువ్వు, అసలు కొత్త ఇల్లులాగా పెడతావమ్మా నువ్వు, భలే సర్దుతావమ్మా నువ్వు అనండి, మీ కోడలు మొత్తం సర్డ్ చేసి పెట్టేస్తుంది. నీ మాట చాలా అంటే చాలా నీ కుటుంబానికి మేలుకరంగా ఉండబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లాగా మాట్లాడుతున్నా? నొప్పించు మాటలా, మృదువైన మాటలా? మృదువైన మాటలు మాట్లాడే కుటుంబాలలో ఎప్పుడు ఏ కలహాలు, ఏ గొడవలు ఉండవు తెలుసా మీకు. క్షేమకరంగా ఉంటాయి, లాభకరంగా ఉంటాయి, కుటుంబాలు వర్ధిలింపబడతా ఉంటాయి, ఆ యొక్క కుటుంబాలు దీవెనకరంగా, ఇతరులకు దీవెనకరంగా ఉంటాయి ఆ కుటుంబాలు తెలుసా మీకు. ఏ కుటుంబం అయితే నొప్పించే మాటలు ఎప్పుడు కూడా డిక్టేటర్ పరిపాలన, మన ఇళ్ళలోనే డిక్టేటర్ పరిపాలన, నొప్పించే మాటలు, అసూయకరమైన మాటలు, ఈర్ష్యకరమైన మాటలు, నేను పెద్దదాన్ని, నువ్వు చిన్నదానివి, నేను పెద్దవాడిని, నువ్వు చిన్నవాడవు కదా. ఇట్లాంటి నొప్పించే మాటలు అర్థం చేసి చెప్పే రీతిగా చెప్పాలి. కానీ నొప్పించి చెప్పడం ద్వారా మనకి ఏమవుతుందంటే మనం ఫెయిల్ అవుతాము, అటుపక్కలు కూడా ఫెయిల్ అయిపోతారు. తెలుసా మీకు? అదే నువ్వు మృదువుగా మాట్లాడి మృదువుగా చెప్పావు అనుకో, ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి, ఈ పని ఇట్లా మొదలు పెట్టాలి, ఈ పని ఇట్లా చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు అని నువ్వు మృదువుగా చెప్పావు అనుకో, నీ మాట వారు పాజిటివ్గా తీసుకొని వారు రేపు నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఇది మా మామయ్య నాకు నేర్పించిన పని, ఇది మా అత్తగారు నాకు నేర్పించిన పని, ఇది మా నాన్న నాకు నేర్పించిన మాట, ఇది మా అమ్మ నాకు నేర్పించిన మాట కదా. నిన్ను తరతరాలు గుర్తుపెట్టుకోవాలంటే నీ కుటుంబం నీ మాట పాజిటివ్గా ఉండాలా, నీ తలంపు పాజిటివ్గా ఉండాలా, నీ ఆలోచన పాజిటివ్గా ఉండాలా. అప్పుడు నీ కుటుంబము నిజముగా వర్ధిల్లించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కోపం రేపుకోవద్దు మీ కుటుంబాలలో. చాలా కుటుంబాలలో మరి కుమారుడు తల్లిదండ్రులు ఎదిరించడం ఎందుకు? తన భార్యను అగౌరవంగా మాట్లాడుతూ ఉంటారు, తన భార్యను క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఉంటారు, అంటే తన రూపురేఖలను గురించి మాట్లాడుతూ ఉంటారు, ఎట్లా పడితే అట్లా ప్రవర్తిస్తూ ఉంటారు కదా. మాట తీరు చీప్గా ఆ భర్తకు నచ్చదండి, కోపం రేస్తుంది. ఆ కోపంలో ఎన్నో మనం చూస్తూ ఉంటాం, తండ్రిని కొట్టిన కొడుకు కదా, తల్లిని కొట్టిన కొడుకు, లేదంటే ఎన్నో సోన్స్ అని ఎన్నో జరుగుతూ ఉంటాయి. కోపము రేపించే మాటలు మాట్లాడకూడదండి ఇంట్లో. అందుకే వాక్యంలో ఒక మాట ఉంటుంది, మీ కుమారుణ్ణి మీ పిల్లలను ప్రభు యొక్క శిక్షణలోను బోధనలోను పెంచాలి. నేర్పిస్తున్న ప్రభు మనకి మంచితనంగా ఉండండి, సాత్వికంగా ఉండండి, దీనత్వం కలిగి ఉండండి, కలిసిమెలిసి ఉండండి, సహవాసం కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి కదా. దేవుడు మనం నేర్పించేది ఇదే, విడిపోమని, పగలు పెట్టుకోమని, కోపతాపాలు తెచ్చుకోమని, అసూయలు పెట్టుకోమని, పగలు పెట్టుకోమని దేవుడు నేర్పించాలి ఈరోజు కుటుంబ వ్యవస్థలో. ఈరోజు నా ప్రసంగము కేవలం కుటుంబ వ్యవస్థ గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు మీ కుటుంబాలలో మరి మీకు వ్యతిరేకత ఉందంటే మీ మాటల ద్వారానేమో అయి ఉండొచ్చు, పరిశీలించుకోండి. మృదువైన మాటలు లేకుండా ఎప్పుడు సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. సీరియస్గా నేను చెప్పిందే వాక్కు, నేను చెప్పిందే వేదం, ఇదే జరగాల, ఇదే చేయాలా కాదు. మృదువైన మాట. చాలా కుటుంబాలలో ఎట్లుంటుందంటే, ఏమ్మా నువ్వేం వంట తింటావు, ఏనాయనా నువ్వేం వంట తింటావు, ఏం చేస్తాం చెప్పు, ఏం కూర చేసుకుని చెప్పని అడగరు. ఇదిగో ఈరోజు వెళ్ళి పప్పు చేసేయమ్మా అంతే, అందరికీ ఇదే. పప్పు నచ్చనోడు ఆ రోజు అన్నం తినడు, వాని కోపం వస్తుంది అన్నం తినలేదని కదా. అదే అందరికీ నచ్చిన వంట చేసుకొని తింటే ఆయన్ని నవ్వుతూ సంతోషం ఒక చోట కూర్చొని తింటారు కదా. సింపుల్ లాజిక్ అది. నిజంగా ఈరోజు మనకు చాలా తెలివి ఉంది, కానీ మనం తెలివి లేనోళ్ళ మాదిరి ప్రవర్తిస్తాం కొన్ని కొన్ని సందర్భాలలో. కుటుంబాన్ని కట్టుకునేది మనకు బాగా తెలుసు, కానీ సింపుల్గా మన కుటుంబాన్ని మన చేతులతో మనం విడదీసుకుంటూ ఉన్నాం. మన కుటుంబం నష్టపోతూ ఉంది. ప్రేమైన దేవుని వారలారా, ఈ రోజున ఎందరైతే ఈ మాటలు వింటున్నారో మీ మాటల ద్వారా కోపం రేపకుండా మీ మాటల ద్వారా ప్రేమ రావాలి. హల్లెలూయా.
మా నాన్న ఎంత ప్రేమగా మాట్లాడతాడు, మా అమ్మ ఎంత ప్రేమగా మాట్లాడుతుంది, మా అత్తగారు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుంది, తన కూతురులాగా నన్ను చూసుకుంటుంది, మా మామయ్య నన్ను తన కూతురులాగా చూసుకుంటాడు, నాకు బంగారు తెచ్చాడు, వస్త్రాలు తెచ్చాడు, చీర తెచ్చాడు, నాకు షర్టు తెచ్చాడు, ప్యాంటు తెచ్చాడు, ఎంత ప్రేమగా చూసుకుంటారు నన్ను మా అమ్మమ్మ నాన్న, మా అత్త, మా మామ, మా బంధువులు, మా స్నేహితులు. అసలు నన్ను ఎంత ప్రేమగా పలకరిస్తారు మీ వాళ్ళు కదా. ఇట్లాంటి మాటలు రావాలంటే నొప్పించు మాటలు కాకుండా. నేను ఒకసారి పెళ్ళిలోకి వెళ్ళాను. పెళ్ళికి వెళ్తే ఇంటికి అల్లుడు వచ్చాడు. ఆ ఇంటికి అల్లుడు వచ్చాడు. కూతురునేమో అందరూ పొగుడుతా ఉన్నారు, అబ్బా నా కూతురు బంగారం, నా కూతురు హీరోయిన్ లాగుంది, నా కూతురు ముక్కు ముఖం భలేగా ఉంది. పక్కనే బామ్మరిది అంటా ఉన్నాడు ఈ బావని. ఏమంటున్నాడు తెలుసా అల్లుని, ఇంటి అల్లుని ఏమంటున్నాడు తెలుసా, మా అక్క బాగుంది కానీ మా బావ ఏం బాలేడు, యావరేజ్, పొట్టోడు, నల్లోడు, జుట్టు వెనక్కిపోయింది, కడుపు ముందుకు వచ్చింది, తక్కువ చేసుకుంటే కమిడియన్ మాదిరి ఉన్నాడు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఆయన రాత్రి వెళ్ళిపోయాడు ఇంటికి, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఇంటికి. ఫోన్ చేసినాడు భార్యకి అర్ధరాత్రి, రేపు ఉదయం 4 కల్లా నువ్వు నా ఇంటికాడికి రాకపోతే జీవితంలో నా ఇంటికి రావద్దనేసినాడు. పొద్దునే 4 కల్లా వీళ్ళ అమ్మ నానే బ్యాగ్ అంతా సర్ది పంపించినారు, పో అమ్మ నీ భర్త కాడికని. నొప్పించి మాట ఏం చేసింది, అక్కడ సంతోషంగా జరిగే కార్యక్రమంలో ఎవరూ లేకుండా ఆ కార్యక్రమం అంతా కూడా బాధతో జరిగిపోయింది. చాలామంది అంతే, చేతులార కార్యక్రమాలు కానీ కుటుంబాన్ని కానీ కూలదోసుకుంటారు చాలామంది, దొబ్బేసుకుంటారు వాళ్ళ చేతులార వాళ్ళే. అందుకే దేవుడు అంటాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన ఇంటిని కూల్చునని వాక్యంలో ఉంది. జ్ఞానముగా నీ కుటుంబాన్ని మంచి మాటలతో కట్టుకో, ప్రేమతో కట్టు, ఐక్యతతో కట్టు, మంచితో కట్టు, ప్రేమతో కట్టు. ఆ కుటుంబాలు ఎన్నటికీ ఎప్పటికీ ఇడిపోవడానికి అవకాశమే ఉండదండి. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు ఎందరైతే కుటుంబంలో ఉన్నటువంటి వారు వింటున్నారో, మీ కుటుంబంలో ఒకవేళ ఇటువంటి మనసు నొప్పించే మాటలు, కీడుగా మాట్లాడే మాటలు, లేదంటే రూపురేఖల గురించి ఎత్తిపొడిచేటువంటి మాటలు, లేదంటే చిన్న చూపుగా చూసేటువంటి మాటలు, లేదంటే ఆలోచన విధానం ఏమైనా మీలో ఉన్నాయేమో సరి చేసుకోండి. నొప్పించే మాటలు కాకుండా మృదువైన మాటలు మాట్లాడండి. అమ్మా నీలాగా ఎవరు చేయలేరు, నీలాగా ఎవరు పని చేయలేరు నాన్న, నువ్వు చాలా గొప్పోడు అవుతావు, నువ్వు చాలా దీవించబడతావు అని మంచి మాటల ద్వారా నువ్వు మాట్లాడితే, నువ్వు మాట్లాడిన మాట వారు పిల్లలు పిల్లలు చెప్తారు తెలుసా. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ ప్రసంగం వింటున్న దేవుని పిల్లలారా, మృదువైన మాటలు మాట్లాడతారా, నొప్పించే మాటలు మాట్లాడతారా, మీ ఇష్టం. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పేద్దాన్ని నాకు ఇచ్చిన నీకు స్తోత్రం. విన్న ప్రతి మాటను కూడా దీవెనకరంగా చేయండి, ప్రకటించిన ప్రతి మాట కూడా ఆశీర్వాదకరంగా చేయండి. ప్రభా నీ బిడ్డలు నొప్పించే మాటలు కాకుండా మృదువైన మాటలు మాట్లాడి కుటుంబాలను కట్టుకొని సంఘముతోనూ, సహవాసముతోనూ, ఐక్యతతోనూ, ప్రేమతోనూ, అనురాగాలతోనూ, బంధాలతోనూ, బంధుత్వాలతోనూ కుటుంబాలు కట్టుకొని నీ నామానికి మహిమకరంగా కుటుంబాలు ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను.
Kalyan Babu ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా 33,000 పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక 2,000 రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచయం ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి, మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి, చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, 3x4 అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.